తిరుపతిలో రాత్రికి రాత్రే ఘోర రోడ్డు ప్రమాదం. అవును, అర్ధరాత్రి ఘోర రోడ్డు ప్రమాదం. తిరుపతి జిల్లాలో కల్వర్టును ఢీకొన్న ఆర్టీసీ బస్సు, 35 మందికి పైగా ప్రయాణికులకు గాయాలు. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే తిరుపతి జిల్లాలోని అర్ధరాత్రి ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఆర్టీసీ బస్సు కల్వర్టును ఢీకొట్టడంతో 35 మందికి పైగా ప్రయాణికులు గాయపడ్డారు. ఇక వివరాలు చూసుకున్నట్లయితే తిరుపతి అలిపిరి డిపోకు చెందిన ఆర్టీసీ బస్సు రాత్రి తమిళనాడు వేలూరు నుంచి తిరుమలకు ప్రయాణికులతో బయలుదేరింది. అర్ధరాత్రి 12 గంటల సమయంలో చంద్రగిరి నియోజకవర్గం అగరాల నారాయణ కళాశాల వద్ద వచ్చేసరికి బస్సు డ్రైవర్ నిద్రమత్తులోకి జారుకున్నాడు. దీంతో బస్సు అదుపు తప్పి కలవట్టును ఢీకొట్టింది. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని క్షతగాత్రులను తిరుపతి రుయాకు తరలించారు. దాదాపు 35 మందికి పైగా ప్రయాణికులు గాయపడ్డారు. వీరిలో 9 మంది పరిస్థితి విషమంగా ఉంది. బస్సు డ్రైవర్ రాజారెడ్డి, కండక్టర్ లక్ష్మీనారాయణ, ఇక్కడ ప్రయాణికులు శ్రవణ్ కుమార్ చాలామంది అయితే ఉన్నారన్నమాట. వీరందరూ కూడా ప్రమాదాలు అయితే జరిగినాయి. వీరందరినీ కూడా తిరుపతి హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళడం అయితే జరిగింది. ముఖ్యంగా తిరుమలకి అయితే వెళ్తూ ఇలా ఆర్టీసీ బస్సు ప్రమాదంతో 35 మంది పరిస్థితి అయితే దారుణంగా తయారైంది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.